यद्यपेते न पश्यन्ते लोभो पहातः चेतशः फलक्ष्यकृतं दोषं मित्रदोहे च पातकम् खतम न न्याय मश्माभिः पापादश्मानी वर्तितुं फलक्ष्यकृतं दोषं प्रपश्यदि भर यपिते न पश लोभोपहतचेतस कुलक्ष्य दोषम मित्रद्रोहे च पातकम कदम नज्ञाश्मा పాపాదశ్మాణి కులక్షయకృతం దోషం ప్రపశ్యధిభర జనా ఇక్కడ శోభావంధవాన్ అంటే మన బంధువులు అర్థం అదేవిధంగా వయం అంటే మనమే నారహ అంటే తగిన వారము కాము అని అర్థం శియామహి అంటే కాగలము అంటే ఇక్కడ అర్ధుడు ఏం చెప్తుండే శ్రీకృష్ణుడితో శ్రీకృష్ణ మన బంధువులకు ఎవరు మన బంధువులు దుర్యోధనుడు అదేవిధంగా కర్ణుడు అదేవిధంగా దుశ్శాసనుడు మన గురువులు ఎవరు అదేవిధంగా కృపాచార్యుడు బ్రహ్మణాచార్యుడు అదేవిధంగా మన మన పెద్దవారు అంటే మన వంశ వృద్ధుడవు భీష్మాచార్యుడు వీళ్ళందరం చంపుతాం అనుకుంటాం వీళ్ళందరినీ చంపేస్తే మనం ఎలా సుఖపడగలము మీరు చెప్పండి అన్న దానికి శ్రీకృష్ణ భగవాను ఆలోచనలు పడ్డాడు ఇక్కడ వాక్యం ఏంటంటే స్వస్వా అర్జున సేపు నా బంధువులు నా బంధువులు నా వారు నా కులము నా వారు నా వారు నాది నాది అనే ఆలోచనలు పడిపోయాడు అతను ధర్మవానికి నాది అనేది ఉండదు మోక్షానికి అనేది ఉండదు ధర్మమా కాదని మాత్రమే తెలియజేస్తాడు అన్నమాట ఈ ఎప్పంతసేపు అర్జునుడు నాది నాది అనుకుంటున్నాడు కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే దేహం మంది కాదు ఆత్మ మాత్రమే మంది అది తెలియజేయటం కోసమే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఎలా చెప్పాలో ఆలోచనలో పడి ఆలోచిస్తూ ఉన్నాడు జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ